అక్క, నేను ఇస్తాను.
అమ్మా,
ఎందుకే ఏడుపు?
ఆ బొమ్మలబ్బాయి కాఫీ తాగలేదు.
నీకే తిండి దండగంటుంటే మళ్ళీ ఇంకొకరికి కాఫీలు పలహారాలు పంచిపెడుతున్నావా తల్లి? ఇది ఇల్లు అనుకున్నావా, ధర్మసత్రం అనుకున్నావా? అంత పెద్ద కంపెనీ ఏమిటి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటా అన్నాడా?
మమత, నువ్వు పని మంచి కూతురువా?
Sir sir.
ఈ అమ్మాయి ఎవరు?
ఈ అమ్మాయి పింకీ.
పింకీయా? <laughs> మీరు పొరపడుతున్నారు. నేను చూస్తానన్నది మీ ఇంకో అమ్మాయిని.
మాకింకో అమ్మాయి లేదు.
అవునండి, భ్రమరాంబాదేవి గారికి ఒక్కతే కూతురు, ఈ అమ్మాయే.
అలాగా? మరి మమత?
మమత, అది మా పని మనిషి కూతురు.
వాట్, పని మనిషి కూతురా?
ఒసే మమత, కూల్ డ్రింక్స్ పట్రా.
తెస్తున్నా పిన్ని.
<laughs>
త్వరగా రావే.
దా అమ్మా, అక్కడ పెట్టు.
పంతులు.
మమత, నువ్వు పని మనిషి కూతురువా? మరి మీ నాన్న?
నేనింకా బ్రతికే ఉన్నాను బాబు.
మరి మీ భర్త?
ఈయనే.
ఓహో, అర్థమైంది. చూడండి భ్రమరాంబ గారు, నేను చూసింది మమతను, చేసుకోవాలనుకున్నది కూడా తన్నే.
చాలు చాలే, పెద్ద చెప్పొచ్చావు. నువ్వు ఈ బజార్ దాన్ని చూడ్డం, దానికి పెద్ద పెళ్లి చూపులును.
పిన్ని,
ఇంకోసారి అలా పిలిస్తే చంపేస్తాను. పాపిష్టిదానా, నీ మూలంగా నా కూతురు సంబంధం చెడిపోయిందే, ముదునష్టపుదానా.
బాస్, వాతావరణం ఇక్కడ ఏం బాగలేదు. మనం మెల్లగా ఇక్కడి నుంచి జారుకుంటే బెటర్.
అవునవును, అసలే భ్రమరాంబాదేవి నోరు మంచిది కాదు.
ఓకే ఓకే, మీ ఫ్యామిలీ మ్యాటర్స్ మా ముందెందుకు కానీ మీరు కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. I'm sorry for that. వస్తారండి.
అసలు ఏం జరిగిందంటే.
ఏయ్
ఒసే లే, పైకి లేవే. ఇంకా ఎందుకే ముసలి కన్నీళ్లు గారుస్తున్నావు? ఇప్పుడు నీ కళ్ళు చల్లబండియా? పో అవతలకి పోవే.
ఒసేయ్, దాన్ని నెట్టడం కాదే, నీ మనసులో ఉన్న కుళ్ళు నెట్టే, నీ కడుపులో ఉన్న కల్మషాన్ని నెట్టే.
దాన్ని కాదు, మిమ్మల్ని మిమ్మల్ని అనాలి. నన్ను నా బిడ్డను చూసి మీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు.
ఎవరి జీవితంలో ఎవరు నిప్పులు పోస్తున్నారో ఆ సర్వాంతర్యామికే తెలుసు.
అమ్మా, నా మేకప్ అంతా పాడైందే.
ఇదొకటి తింగర బుచ్చి, దీనికేం తెలిసి చావదు. రావే లోపలికి. పాపిష్టి మూక పాపిష్టి మూకని.
నాన్న, నేను వెళ్ళొస్తాను
మంచిదమ్మా.
ఒసే ఆగవే, ఎక్కడికి?
ఆఫీస్కి. పిన్ని
ఆహా, ఆ రంగులు మందాన ముఖానికి ఆ పౌడర్ ఏమిటే? ఇలాంటి సోకులు చేసుకుని ఆ ఆఫీసర్ వాళ్ళలో వేసుకున్నట్టున్నావు.
పిన్ని, అవే మాటలు పిన్ని.
కడుపు మండే మాటలే. ఇలాంటి రంకేశాలతో ఈ ఇంటి పరువు ఎప్పుడో ఒకప్పుడు తీసేలా ఉన్నావు. ఇదిగో ఆఫీసు గీఫీసు ఏం అక్కర్లేదు, ఇంట్లో పడుండవే, పోవే. ఇంకా ఇక్కడే ఉన్నావేమిటే? పోవతలకి.
బాగుంది, చాలా బాగుంది నీ ఏడుపు. అది ఆఫీసుకు వెళుతోందని కాదు, దాని జీవితం ఎక్కడ బాగుపడిపోతుందోనని, అంతేగా.
ఆ మిమ్మల్ని కట్టుకున్నాక నా జీవితం ఎలా ఏడుస్తుందని నాకేం తెలుసు? మొగుడన్న పేరు తప్ప ఓ పెళ్ళాం ఉంది, దానికో కూతురుంది, వాళ్ళ బాగోగులు చూడాలని ధ్యాస ఎప్పుడైనా ఉందా మీకు?
ఒసేయ్, నీ మెళ్ళో మూడో ముడి వేసిన మరుక్షణం నీ కొంగుకు ముడేసుకుని ఆస్తిపాస్తి రాయించుకున్నావు. నీకు ఇంకా ఏం వెలగబెట్టాలి?
ఆస్తి చేతులు పెడితే సరిపోయిందా? అలా పాలనా చూడొద్దు.
ఇంకా ఏం చూడాలి?
ఆ ఆఫీసర్ మన ఇంటికి వచ్చాడా? వస్తూనే అతనికి మర్యాదలు అవి చేసి మన పింకీని అతనికిచ్చి పెళ్లి చేద్దామని చూడకుండా కట్టిలా బీసుకుపోయారు.
అది కాదే, పెద్దదాన్ని ఇంట్లో ఉంచుకుని.
ఇదిగో ఆ మాటే అనొద్దన్నాను. ఆ దెయ్యం ముఖం దానికి ఆ లక్షాధికారి కావాల్సి వచ్చాడా? ఎంచక్క మన పింకీని అతనికిచ్చి పెళ్లి చేస్తే ఎంత లక్షణంగా ఉంటుంది. ఇదిగో మీకిప్పుడే చెప్తున్నాను, మీరు అతనికి ఏం చెప్తారో ఎలా చెప్తారో నాకు తెలియదు. అతను మాత్రం మన ఇంటికి అల్లుడు కావాల్సిందే.
ఒసే, నాకు ఇలాంటి విషయాల్లో అనుభవం తక్కువ. నీకంతగా అతనే అల్లుడు కావాలనుంటే నువ్వు నీ ముద్దుల కూతురు వెళ్ళి అతని కాళ్ళ మీద పడండి, లేదా అతని ఆఫీసు ముందుకెళ్ళి ఓ డేరా వేసి అతను పింకీతో పెళ్లి కొప్పుకునేంత వరకు ఆమరణ నిరాహార దీక్ష చేయండి.
ఇదేదో చాలా బాగుందే. పింకీ, పింకీ, అమ్మా పింకీ, ఎక్కడున్నావే? ఏం చేస్తున్నావే? పింకీ, మొన్న మన ఇంటికి పెళ్లి చూపులకు వచ్చాడే ఎండి, ఆయన ఫోన్ నెంబర్ నీకు తెలుసా?
ఓ తెలుసుగా, అక్క గురించి 2-3 సార్లు ఫోన్ కూడా చేశాను కదా.
అయితే ఆ ఫోన్ నెంబర్ కలుపు మాట్లాడాలి.
అమ్మా, రింగ్ అవుతోందే.
Hello
Hello hello, who speaking?
పీకింగా? Peking అంటే ఏమిటే?
ఎక్కువగా మాట్లాడితే ఫోన్ పీకేస్తానేమోనమ్మా.
Hello hello.
Hello, నేనండి భ్రమరాంబనం.
Bhramaramba? ఏ భ్రమరాంబ?
అదేనండి, మమత అమ్మనండి.
మమత అమ్మగారా? అవును, మమత ఉందండి. ఈరోజు ఆఫీసు రాలేదు?
దానికి కొంచెం తలనొప్పిగా ఉందటండి. అయినా అసలు దాని తలపొగరు ఎక్కువండి.
రేపైనా వస్తుందా?
రాకపోవచ్చండి. అయినా మన ఆఫీసులో అలాంటి దెయ్యం ముఖం దేనికండి? మన పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మీరు చూసే ఉంటారు, పింకీ అని మా అమ్మాయి.
చూసినట్టు గుర్తు.
మీరంటే దానికి చాలా ఇష్టమండి. మీ ఆఫీసులో పని చేయాలని ఒకటే పోరు పెడుతుందండి.
అవును, ఏం చదువుకుంది?
10వ తరగతి 4 సార్లు చదివిందండి. చిన్నప్పటి నుంచి చాలా తెలివైంది.
అవును, నేను చాలా తెలివైన దాన్ని.
మరి మన ఆఫీస్లో ఇప్పుడు ఖాళీలేం లేవే.
ఎలాగూ మమత కుర్చీ ఖాళీగా ఉందిగా, అందులో కూర్చుంటుందిలేండి.
మమత కుర్చీలో ఇంకొకరు కూర్చోవటానికి ఛాన్స్ ఇవ్వను.
పోనీ మా ఇంటి దగ్గర నుంచి కుర్చీ తెచ్చుకోమంటారా?
వద్దులేండి, ఖాళీ ఉన్నప్పుడు నేనే మీకు చెప్తాను,
ఎప్పుడు పిలుస్తారు?
టైం చూసుకుని. మర్చిపోయాను, మమతను పిలుస్తారా?
మమత ఇంట్లో లేదండి, బయటికెళ్ళింది.
మమత వచ్చాక ఒకసారి ఆఫీస్కి ఫోన్ చేయమని చెప్పండి.
సరేనండి, అలాగే చెప్తాను. కానీ అది ఆఫీస్కి రానని ఖరాఖండిగా చెప్పేసిందండి.
ఆ మాట నాతో చెప్పమానండి.
అలాగేలేండి. ఏమండి, మా పింకీకి మీకు ఈడు జోడు చాలా బాగుంటుంది. ఆఫీస్కి తీసుకురమ్మంటారా?
వద్దు, నా ఈడుకు సరైన జోడిని నేను ఆల్రెడీ చూసుకున్నా.
వాడికి ఆ మమత ఏ మందు పెట్టిందో ఏమో, అదే కావాలని పట్టుబడుతున్నాడు. నువ్వు ఉన్నావు ఎందుకు, పదవే.
Mamata, what is this?
Resignation letter.
నిన్నటి విషయంలో I'm sorry.
రావటం తప్పు కాదు, కానీ వచ్చే ముందు ఎదుటి వాళ్ళకు కూడా ఆత్మాభిమానం ఉంటుందని తెలుసుకోకపోవడం తప్పు.
ఏమిటమ్మా బాధపడుతున్నావు?
అబ్బే బాధేం లేదు నాన్న, కొంచెం తలనొప్పిగా ఉంటేను.
ఎవరో చేసిన తప్పుకు కొందరు తాము శిక్ష అనుభవిస్తుంటారమ్మా. ప్రస్తుతం నీ పరిస్థితి అంతే.
నాన్న.
అవునమ్మా, నువ్వు పుట్టగానే మీ అమ్మ కన్ను మూసింది. పాల కోసం ఏడ్చే నీ ఏడుపును చూడలేక నీకు అమ్మను తేవాలనుకున్నాను. కానీ నా బిడ్డకు బ్రహ్మ రాక్షసిని తెచ్చానని ఆలస్యంగా తెలుసుకున్నానమ్మా.
వదిలే నాన్న, కొంతమంది స్వభావమే అంత.
నువ్వు 3 ఏళ్లప్పుడు దాన్ని అమ్మా అని నోరారా పిలిచినందుకు వాతలు పెట్టిందమ్మా. ఆ బాధను తట్టుకోలేక నువ్వు మీ అమ్మ ఫోటోకు చెప్పుకొని ఏడుస్తుంటే ఈ రాక్షసి ఉన్న ఒక్కగానొక్క ఫోటోకు నిప్పు పెట్టిందమ్మా. ఆ కాలిన ఫోటోను చూడలేక, చెప్పుకోలేక రాత్రిళ్ళు నీలో నువ్వే కుమిలి కుమిలి ఏడ్చినప్పుడే నీ గుండెలు బండబారిపోయాయమ్మా. ఇప్పుడు జరిగిన దానికి బాధపడటం సమంజసం కాదమ్మా.
నేనేం బాధపడటం లేదు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అమ్మా,
అబ్బబ్బబ్బబ్బబ్బా, వినలేక చస్తున్నాను. వినబడిందా?
నువ్వు మామూలుగా చెప్తేనే అరిచినట్టుంటుంది, అరిచి చెప్తే అసలు ఏమీ వినపడదు.
మీకెందుకు వినబడుతుందిలేండి. అవ్వా, ఆ ఎండి ఆఫీసుకు ఫోన్ చేస్తే అక్కడ వాళ్ళంతా మీ ముద్దుల కూతురి రంగసాని వేషాల గురించి చెప్తుంటే కృష్ణా పోసుకుని చచ్చిపోదాం అనిపించింది.
కిరసనాయలు తెచ్చేదా?
తీసుకురండి, తెచ్చి మీరు మీ ముద్దుల కూతురు పోసుకొని చావండి. అమ్మో అమ్మో, ఒకటా రెండా, వీధిలో వాళ్ళే అనుకుంటున్నారేమో అనుకుంటే ఆఫీసులో కూడా అదే భోగాతం వెలగబెడుతుందంట.
ఆ ఎండి పెళ్లి చేసుకోవటానికి పింకీని కానీ వద్దన్నాడా?
మీకెలా తెలుసు?
నువ్వు మమత మీద కారాలు మిరియాలు నూరుతున్నప్పుడే ఊహించా.
అలాంటి కుಳುమతనం నాకేం లేదులేండి. ఇదిగో చూడండి, ఇప్పటికైనా మీ కూతుర్ని అదుపులో పెట్టుకోవడం మంచిది. లేకపోతే ఏ పాలవాడతోనో పూలవాడతోనో లేచిపోతుంది.
భ్రమరాంబ, అదే భ్రమరాంబ గారు,
ఏమిటి?
కొద్దిగా పైకొస్తారా? పర్సనల్గా మాట్లాడాలి.
నువ్వే కిందకొచ్చావుగా, అదేదో ఇక్కడే చెప్పి తగలడు. మన మధ్య దాపరకాలేమిటి?
అబ్బే ఏమీ లేవు అనుకోండి. కాకపోతే భ్రమరాంబ గారు అంతటి మనిషి ఇంటికొచ్చి ఆమె కూతుర్నే ఇన్సల్ట్ చేస్తాడా ఎండి? పైగా పోనీలే పాపం ఏదో పిల్లనిద్దామనుకుంటే ఫోన్లో కూడా అవమానిస్తాడా? చిచి చిచి చి. అందుకే వాడికి బుద్ధి రావాలంటే, మీ సత్తా ఏంటో వాడికి తెలియాలంటే ఒకటే ఒక మార్గం ఉందండి.
ఏమిటో చెప్పి చావు, వింటున్నాను.
ఏం లేదండి, మన పింకీకి.
మన పింకీ కాదు, మా పింకీకి.
ఆహా, అదే అదే సారీ, ఏదో పొరపాటున నోరు జారాను. <laughs> ఓకే, అలాగే మీరన్నట్టుగానే మీ పింకీకి వాడికంటే నీచుడిని తీసుకొచ్చి అంటగట్టాను కూడా, అప్పుడు వాడెంత నీచుడో వాడికి అర్థమవుతుంది. ఏమంటారు?
ఏమిటి, అంతకంటే నీచమైన సంబంధం తేవాలా? అది చెప్పడానికి నువ్వు కిందకి దిగి రావాలా? చాలు చాలే, పెద్ద చెప్పొచ్చావు గాని ఆ మాత్రం మాకు తెలీదా? ఏదో డబ్బు దశకం ఉంది, ఎండీకిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాం. వాడు కాకుంటే అంతకంటే మరో యాబ్రాస్ వెధవ వస్తాడు.
ఇది కరెక్టు.
ఆ?
అదే అదే మీరు ఏమైనా కరెక్ట్గా అంటారు అంటున్నాను. <laughs>
ఆహా, ఈ విషయం నువ్వు మాకు ప్రత్యేకించి చెప్పాలా? మాకు తెలియదేమిటి? అయినా నువ్వు వచ్చి 4 రోజులు కాలేదు, మా సొంత గొడవలు నీకెందుకయ్యా? ఆ? వెళ్ళి పని చూసుకో.
చాలా thanks అండి గుర్తు చేసినందుకు.
ఆ వెళ్ళా.
వస్తానే.
చాలా బాగా చెప్పాడు కదూ.
ఆ? ఛీ!
అయ్యో బాబోయ్, మామూలు మనిషి కాదురా నాయనా. నో డౌట్, ఆంటీ ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది.